హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ చాలా సింపుల్ స్నాక్స్ రెసిపీ అనమాట. ఆలు నగ్గెట్స్ ఈవినింగ్ టైంలో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మంచి స్నాక్స్ రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అది ఎలానో చూసేద్దాం. 3 ఆలూని ఉడకపెట్టి తొక్క తీసి మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. చేత్తోనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా గ్రేటర్తో తురుమన్నా తీసుకోవచ్చు. ఇలా తురుము తీసుకుంటే ఎక్కడ గడ్డలు లేకుండా వస్తుందన్నమాట, చాలా చక్కగా. ఇలా అంతా తురుముకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక కప్పు ఒక పిడికెడు కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 3 స్పూన్లు బ్రెడ్ క్రమ్స్ వేసుకోవాలన్నమాట. మిగిలిన బ్రెడ్ క్రమ్స్ మనకి లాస్ట్లో యూజ్ అవుతుంది. ఒక 3 స్పూన్లు బ్రెడ్ క్రమ్స్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 స్పూను మైదా, 1 స్పూను కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఇవి బైండింగ్ కోసం చక్కగా మనకి షేప్ అనేది నగ్గెట్ షేప్ అనేది చక్కగా వస్తుంది అనమాట. వాటర్ ఏమీ అవసరం ఉండదు, మనకి ఆలూలో ఉండే వాటరే చక్కగా సరిపోతుంది. ఇదంతా వాటర్ ఏమీ వేయకుండా బాగా చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత ఫైనల్గా 1 స్పూను ఆయిల్ వేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత చిన్న చిన్న చేతికి ఆయిల్ పూసుకొని, చేతికి అంటుకుంటుంది లేదంటే ఆయిల్ పూసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని ఇలా నగ్గెట్ షేపు చేసేసుకోవాలి. సిలిండర్ షేపు మీకు రౌండ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా నగ్గెట్స్ సిలిండర్ ఇలా సిలిండర్ షేప్లో చేసేసుకోవచ్చు. చేసి అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత తనిగా ఒక 2 స్పూన్లు మైదా, చిటికెడు సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా చూపించినట్టు ఉండలేమి లేకుండా ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. బైండింగ్ కోసం అనమాట. మైదా బదులు మీరు కార్న్ఫ్లోర్ అయినా వాడచ్చు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ బ్రెడ్ క్రమ్స్ ఉంది కదా, అది కూడా పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ మనం షేప్ చేసి పెట్టుకున్నాం కదా సిలిండర్ షేపు, ఇలా నగ్గెట్స్ని బైండింగ్లో మైదా బైండింగ్లో ఒకసారి అదే తర్వాత బ్రెడ్ క్రమ్స్లో తీసుకొని అటు ఇటు బాగా దొర్లించి మిగిలిన బ్రెడ్ క్రమ్స్ని దులిపేసుకొని తీసుకోవాలన్నమాట. లేదంటే ఆయిల్లో ఎక్కువ అయిపోతుంది పొడి పొడిగా. ఇలా మొత్తం దులిపేసుకొని ఎగస్ట్రా ఉండేదాన్ని దులిపేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ ఇంకొకసారి చూడండి, మనం ఆల్రెడీ షేప్ చేసి పెట్టుకున్నాం కదా, అది మైదా దాంట్లో డిప్ చేసుకొని తర్వాత బ్రెడ్ క్రమ్స్లో అటు ఇటు దొర్లించి ఎగస్ట్రా బ్రెడ్ క్రమ్స్ని దులిపేసుకొని ఒక ప్లేట్లోకి అన్నీ తీసుకోవాలి. ఈ విధంగా అన్నీ తీసి పక్కన పెట్టుకొని స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని స్టవ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. హైలో పెడితే పైన కలర్ వచ్చేసి లోపల కుక్ అవుదన్నమాట. సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా లోపల వరకు కుక్ అయ్యి పైన క్రిస్పీగా చాలా చక్కగా లోపల వరకు కుక్ అవుతాయి. ఇలా వేసిన వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాల తర్వాత మెల్లగా కదుపుకుంటూ ఉండాలి.
మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా చేసుకోవాలన్నమాట. సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి, కామెంట్లో చెప్పండి. Thank you for watching.